TSRTC ఫ్రీ బస్సులు నడుపుతుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన దగ్గర నుంచి లేడీస్కి ఉచితంగా బస్సులు నడుపుతుంది అంటే అందరూ కూడా TSRTC నష్టాల్లో ఉందని అనుకుంటున్నారేమో. TSRTC మాత్రం లాభాల్లో ఉంది. ఎలా లాభాల్లో ఉంది అయ్యా అంటే పల్లె వెలుగు సర్వీసులు తగ్గించింది, ఎక్స్ప్రెస్ సర్వీసుల్ని నడుపుతోంది. ఎక్స్ప్రెస్ సర్వీసులకి పల్లె వెలుగుల్లా నడుపుతుంది. ఎక్స్ప్రెస్ టికెట్లు జెంట్స్కి కొడుతుంది, లేడీస్ని ఫ్రీగా కూర్చోబెడుతుంది. బస్ అంతా జనాలు నిలబడే వెళ్తున్నారు. డబల్ ప్రైజ్ ఇచ్చి ఎక్స్ప్రెస్ టికెట్లు కొని పల్లె వెలుగు జర్నీ చేసినట్టు చేస్తున్నారు. ఇది ప్రస్తుతం జరుగుతుంది తెలంగాణ స్టేట్లో. ఎందుకంటే ఫ్రీ ఇచ్చిన తర్వాత నుంచి పల్లె వెలుగు బస్ సర్వీసెస్ అనేవి తగ్గించారు, ఎక్స్ప్రెస్ సర్వీసులు నడుపుతున్నారు. నిజంగా ఇంతకుముందు పల్లె వెలుగు బస్సులు ఒక గంట నిలబడితే అట్లీస్ట్ రెండు వచ్చాయి. ఇప్పుడు గంట నిలబడితే ఒకటి కూడా రావడం కష్టంగానే ఉంది. నేను ఆల్మోస్ట్ చేస్తున్న బస్ జర్నీలన్నీ కూడా ఇలాగే చాలా ఇక నేను వర్ణనాతీతం అది.